రెస్టారెంట్ లో జరిగిన దానికైతే జోష్నా ఇంటికి వచ్చి చాలా బాధపడుతూ అయితే కూర్చొని ఉంటుంది. ఇంతలో అక్కడికి వాళ్ళ గ్రానీ అయితే వచ్చి నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది, ఓ చిట్టి పావురమా, ఎవరు కొట్టారు, నిన్నెవరు కొట్టారు అని చెప్పేసి అయితే తనను బుజ్జగిస్తూ ఉంటుంది. అది గమనించిన జోష్నా అయితే గ్రానీ నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న వాళ్ళ గ్రానీ అయితే అది కాదే, నిన్ను బుదిరిస్తున్నాను, నీకేమైనా జరిగిందా ఏంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న జోష్నా అయితే నువ్వు బెదిరించినట్లు లేదు, నిన్ను రెస్టారెంట్కి నేను తీసుకొని వెళ్ళలేదు కదా, దానికి ప్రతీకారంగా ఉంది ఇది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న వాళ్ళ గ్రానీ అయితే అదేమీ లేదే, నువ్వు ఇలా కూర్చోవడం నాకు నచ్చక నిన్ను అలా చేశాను, అయినా అక్కడ ఏం జరిగింది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న జోష్నా అయితే ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా అయితే ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ గ్రానీ అయితే ఇదంతా చేసింది ఆ దీపాయ్ కదా, ఆ రోజు హారతి పట్టి మరీ ఇంట్లోకి తీసుకొని వచ్చావు, ఇప్పుడు చూడు నీకే హారతి పెట్టేస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జోష్న అయితే ఒక్కసారిగా నించొని గ్రానీ నాకు ఆ దీప అంటే చాలా కోపంగా ఉంది, ఎందుకంటే కార్తీక్ బావ మొన్నటి వరకు నన్ను పెళ్లి చేసుకుంటాడనే భ్రమలోనే ఉన్నాను, కానీ ఇప్పుడు అసలు ఆ విషయం అర్థమైపోయింది, బావ నన్ను పెళ్లి చేసుకోడేమో అని చెప్పేసి అయితే నాకు చాలా భయంగా ఉంది. ఈరోజు ఆ దీప ప్రవర్తన చూశాక నాకు పూర్తిగా అర్థమైపోయింది, ఆ దీపకు నాకు బావకి పెళ్లి చేయడం అయితే అస్సలు ఇష్టం లేదు, అందుకే నేను ఏం చేస్తానో ఇక నుండి చూడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న జోష్న అయితే ఆ శౌర్య కోసం ఎన్నాళ్ళు మాట్లాడాడు దీపతో అనుకున్నానే కానీ ఇలాంటి సంబంధం ఉంటుందని నేను అస్సలు ఊహించలేదు, నాకు బావ అంటే చాలా కోపంగా ఉంది, నేను బావను ఎలాగైనా దక్కించుకొని తీరతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ గ్రానీ అయితే ఇదే కదే నాకు కావాల్సింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జోష్న అయితే ఇక నుండి నేనంటే ఏంటో చూపిస్తాను గ్రానీ, చూడు ఇక నుండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.